నాది, నేను, ఈ ఇల్లు నాది, ఈ కనిపిస్తున్నటువంటి పొలాలన్నీ నావే అని సాధారణంగా మనుషులం అనుకుంటూ ఉంటాం. నిజంగా నీ ఇల్లు నీదైతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అది నీతో పాటు రావాలి, వస్తుందా? నిజంగా కనిపిస్తున్నటువంటి పొలాలు, స్థలాలు ఏవైతే నావనుకుంటున్నావో అవి నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాయా? రావు కదా, అవి అక్కడే ఉంటాయి. కేవలం ఇది నాది, అది నాది అనే భావన మాత్రమే నాకుంటుంది. సమాజం కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఒక చట్టం, ఒక పద్ధతి ఉంటుంది కాబట్టి ఆ చట్టం ప్రకారంగా అవి నీవి అంటే సరే అంటుంది, నీవి అంటుంది. కానీ అవి ఎప్పటికీ నావి కావు. ఇది సత్యం. ఇది భగవంతుడు ఏర్పాటు చేసిన సత్యం. సామాజిక చట్ట వ్యవహారాల ప్రకారంగా అది నాదే, కానీ భగవంతుడు ఏర్పాటు చేసిన సత్యం ప్రకారం అవి నావి కావు. చూడండి, ఒక స్థలం, ఒక ఇల్లు అక్కడే ఉండిపోయాయి కోటాను కోట్ల సంవత్సరాల నుంచి. అవి ఎవరితోటి కదిలి వెళ్ళలేదు, ఎవరు వాటిని తీసుకువెళ్ళలేదు, అక్కడే ఉన్నాయి. మనుషులు మారిపోతూ ఉంటారు. ఒక వ్యక్తి దానికి అంతటికీ యజమాని అని రిజిస్ట్రేషన్ పత్రాలు ఉంటాయి. కొన్ని రోజులైన తర్వాత అతను చచ్చిపోతాడు, వెళ్ళిపోయాడు అతను, అవి అక్కడే ఉన్నాయి. నెక్స్ట్ అతని కొడుకో వాళ్ళ మనమడో ఎవరో ఒకరు వస్తారు. అతను ఇవి నావి అనుకుంటాడు, కొంతకాలం జీవిస్తాడు, అతను వెళ్ళిపోతాడు. ఆ స్థలాలు, ఆ ఇల్లు అలాగే ఉంటుంది. వీళ్ళందరూ నావి అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అవి అలాగే ఉన్నాయి. అలాగే చాలామంది వాటిని నావి నావి అనుకుంటూ బతికారు, వెళ్ళిపోయారు, అవి మాత్రం అలాగే ఉన్నాయి. ఇది కదా సత్యం. ఒక బంగారం లాంటి ఇల్లు కట్టించుకొని, బంగారంతో ఇల్లు కట్టించుకున్న వ్యక్తి నాది, ఎంత పెద్ద ఇల్లు, ఎంత గొప్ప ఇల్లు అని ఆనందపడవచ్చు. కానీ అది ఎప్పుడూ నీతో ఉండదు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నీతో రాదు. ఏదో ఒక పని మీద నువ్వు బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా అక్కడే ఉండిపోవాల్సి వస్తే, అక్కడ ఏ సదుపాయాలు లేకపోతే నువ్వు అక్కడ రోడ్డు మీదే పడుకోవాలి. చాలా గొప్ప గొప్ప వాళ్ళకి ఈ పరిస్థితులు జరుగుతుంటాయి. అందాల రాముడు అనే సినిమా ఉంది. అందాల రాముడు, నాగేశ్వరరావు గారు, నాగభూషణం. ఒక స్టీమర్లో భద్రాచలం బయలుదేరుతారు రాజమండ్రి నుంచి. నాగభూషణం గారు పెద్ద కోటీశ్వరుడు కాబట్టి ఆ స్టీమర్లో పై అంతస్తులో ఉంటాడు. కింద పేదవాళ్ళు ఉంటారు, నాగేశ్వరరావు గారు, సూర్యకాంతం గారు, వీళ్ళందరూ కూడా, రాజబాబు గారు. ఈ పేదవాళ్ళని చూసి ఆయనకు చులకన, వాళ్ళని చూస్తేనే చిరాకు.
ఒక సమయం వచ్చేసరికి ఆ స్టీమర్ చెడిపోతుంది. అతనితో పాటు తెచ్చుకున్న ఆహార పదార్థాలు అయిపోయాయి. వెళ్ళిపోతాం కదా, అక్కడ మంచి సూట్ బుక్ చేసుకున్నాం, గెస్ట్ హౌస్ బుక్ చేసుకున్నాం, హ్యాపీగా అక్కడ మన సేవకులు ఉన్నారు, వాళ్ళందరూ మనల్ని బాగా చూసుకుంటారు, కావాల్సినంత డబ్బు ఉంది అనుకొని బయలుదేరాడు. కానీ మధ్యలో స్టీమర్ చెడిపోయింది, తినడానికి ఏం లేవు, అన్నీ అయిపోయినాయి, తాగడానికి నీళ్ళు కూడా లేవు. అవన్నీ పేదవాళ్ళ దగ్గర ఉన్నాయి. ఒక రూపాయల కట్ట ఇస్తాను రా బాబు, ఇంత అన్నం ముద్ద పెట్టండి అంటే వాళ్ళు సరే పెడతారు. కానీ ఆ పరిస్థితి ఒక టైం వచ్చినప్పుడు నీ దగ్గర నోట్ల కట్టలు ఉండొచ్చు, కానీ ఒక ముద్ద అన్నం దొరకకపోవచ్చు. ఆ ముద్ద అన్నం అనేది పేదవాడి దగ్గర ఉంటుంది, నోట్ల కట్టలు లేకపోయినా కానీ. కాబట్టి పరిస్థితులు ఏంటంటే, నా ఇల్లు అనేది ఎప్పుడు నాతో ఉండదు కాబట్టి ఏదో ఒక పరిస్థితుల్లో నేను ఎక్కడన్నా ప్రయాణంలో ఇబ్బంది పడితే నేను అక్కడే రోడ్డు మీద పడుకోవాలి. సడన్గా కర్ఫ్యూ విధించారు, ఎవరు బయటికి రావద్దన్నారు, అన్నీ బంద్ చేశారు, అయిపోయింది. కారు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కదలడానికి ఉండదు. అప్పుడు పరిస్థితి ఏంటి? తినడానికి ఏముండదు. నీకు బంగారం లాంటి ఇల్లు ఉంది, బట్ నువ్వు రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది, లేదా కారులో పడుకోవాల్సి వచ్చింది. ఇంట్లో పంచభక్ష పరమాన్నాలు రెడీగా ఉన్నాయి, కానీ ఇక్కడ తినడానికి ఒక ముద్ద అన్నం కూడా ఉండదు. అలా ఉంటుంది. ఇవేవి మనవి కావు. మన అయితే మనతో పాటు అన్ని చోట్లకు రావాలి. నీతో పాటు వచ్చేది, నాతో పాటు వచ్చేది ఇదిగో ఈ దేహం ఒక్కటే. ఎప్పుడు మనతో ఉండేది ఈ దేహం ఒక్కటే. అది కూడా కొంతకాలమే. కొంతకాలానికి అది కూడా మన వదిలేసి వెళ్ళిపోతుంది. సారీ బ్రదర్, ఏమనుకోవద్దు, టైం అయిపోయింది, భగవంతుడు ఇంకా నన్ను మట్టిలో కలిసిపోమంటున్నాడు, అగ్నికి ఆహుతి కమ్మంటున్నాడు అని చెప్పేసి టపక్కుని రాలిపోతుంది. అప్పుడు ఇది కూడా <clears throat> వదిలేసి మనం ఒంటరిగా ఆకాశంలో <clears throat> శూన్యలోకాల్లోకి వెళ్ళిపోవాలి. ఈ విధంగా నాది నాది అనుకుంటున్న నా ఇల్లు నాది కాదు, నా పొలము నా స్థలము నాది కాదు, నా వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు నా వాళ్ళు కాదు. వాళ్ళు ఎప్పుడు మనతో ఉంటారా? ఇంట్లో భార్య అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంటుంది, కదిలితే మెదిలితే అన్నీ తెచ్చిస్తుంటుంది, అడుగులకు మడుగులొత్తుతుంటుంది, ఇంటి నిండా పని వాళ్ళు ఉంటారు, కనుచూపుతో పరిగెత్తుకొని వచ్చి మనకు కావాల్సిన అందజేస్తారు.
కానీ ఎక్కడికైనా పోయినప్పుడు ఇంతకుముందు చెప్పిన పరిస్థితులు అకస్మాత్తుగా ఏర్పడితే ఎవరూ ఉండరు. ఎప్పుడు భార్యను వెంటేసుకొని వెళ్ళలేం కదా, ఎప్పుడు పని వాళ్ళని తీసుకొని వెళ్ళలేం కదా. ఒక్కోసారి ఒక్కరమే వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఒక్కరం వెళ్ళినప్పుడే మన ఆరోగ్యం పాడైపోతుంది, పడిపోతాం అక్కడ. అది హార్ట్ అటాక్ కావచ్చు, పక్షవాతం కావచ్చు, డెంగ్యూ ఫీవర్ కావచ్చు, అనేకమైన జబ్బులు ఉన్నాయి కదా. ఏ జబ్బు వచ్చి పడిపోయాం, అయిపోయింది. చూడ్డానికి ఎవరు ఉండరు, భార్య ఉండదు, పని వాళ్ళు లేరు, ఎవరూ లేరు. ఏదో వెంటనే వచ్చేస్తామని వెళ్ళాం కారులో, ఫ్లైట్లో. ఏమవుతుంది? ఎవరు అందరూ ఉన్నా ఎవరు లేని వాళ్ళమే. ఇలాంటి సంఘటనలు కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఆలోచించినప్పుడు వీళ్ళందరూ నా వాళ్ళుగా కనపడుతున్నారు కానీ ఎప్పుడూ నా వాళ్ళు కాదు, ఎప్పుడూ నాకు తోడుగా ఉండరు. ఒక్కొక్కసారి టెంపరీగా వాళ్ళకు నేను దూరం అవుతాను, టెంపరీగా వాళ్ళు నాకు దూరం అవుతారు, టెంపరీగా నాకు ఎవరూ లేని వాళ్ళు అవుతాను, టెంపరీగా నేను కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కోసారి పర్మనెంట్గా వాళ్ళు దూరం అవుతారు, లేదా నేను దూరం వెళ్ళిపోతాను. అందుకనే వేదాంతం ఏం చెప్పిందంటే, ఒక నదిలో కొట్టుకొని వస్తున్నటువంటి కర్రలలాగా ఆ నదిలో కొట్టుకొస్తున్న కర్రలు ఒకసారి కలుస్తాయి, మరి కాసేపు కానీ దూరంగా విడిపోతూ ఉంటాయి. ఈ మానవ జీవన ప్రయాణంలో ఎంతోమంది అలా కలుస్తుంటారు. కొంతమంది చాలా కాలం మనతో ఉంటారు, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, అన్న, తమ్ములు. చాలా కాలం అని కూడా చెప్పలేము, కానీ ఆ బంధాలు అటువంటివి. మధ్యలోనే స్టార్టింగ్లోనే వెళ్ళిపోవచ్చు, దానికి ఏమీ ఇంత పీరియడ్ ఏం లేదు కదా, మనకు తెలియదు కదా. మనం పర్మనెంట్ బంధాలు అనుకునేవి కూడా ఏ క్షణమైనా విడిపోవచ్చు. చాలామంది పెళ్ళి అయిన వెంటనే విడిపోయే వాళ్ళు ఉన్నారు, చనిపోయే వాళ్ళు ఉన్నారు, పుట్టిన వెంటనే చనిపోయే వాళ్ళు ఉన్నారు. ప్రపంచాన్ని పరిశీలించినప్పుడు ఈ సత్యాలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి నాది అనేది ఏమీ లేదు, ఉందనే భ్రమలో జీవిస్తూ ఉంటాం. ఇది నా ఇల్లు, ఇది నా స్థలం, ఇది నా కారు, నా భార్య, నా భర్త, నా తల్లిదండ్రులు, పిల్లలు. ఉన్నంత వరకే. ఉన్నంత వరకు ఎంతెంత మోహం, ఎన్నడు తీరునో ఈ వింత దాహం. ఆ బంధాల కోసం ఎంత తాపత్రయపడతామో, ఎంత కష్టపడతామో, ఎన్ని బాధలైనా పడతామో, ఎన్ని గొడవలు పడతామో, వారి కోసమే జీవితం. సంపాదించిందంతా వారి కోసమే ఖర్చు పెడతాను, వారు లేకపోతే ఒక క్షణం జీవించలేను. ఈ భావాలన్నీ అందరికీ ఉంటాయి బలంగా. కానీ వెళ్ళిపోయే వాళ్ళతో ఎవరు వెళ్తున్నారు?
మనం ఎంతో ప్రేమించిన వ్యక్తి చనిపోతే సాయంత్రానికి ఈ లేట్ అయిపోతుందని చెప్పి తీసుకెళ్ళి పడేస్తామే తప్ప ఇంట్లో పెట్టుకుంటామా? ఆ పడేసి వచ్చిన తర్వాత ఏమిటి, వాళ్ళతో పాటు వెళ్ళిపోతామా? వెళ్ళం కదా. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు, వారం రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలు. మొదటి రోజు వెక్కి వెక్కి ఏడ్చిన మనమే 4 నెలల తర్వాత పగలబడి నవ్వుతూ జీవిస్తుంటాం. ఇవన్నీ చూసినప్పుడు నవ్వు వస్తుంటుంది నాకు. ఆ చనిపోయిన వ్యక్తి చనిపోయిన వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తుంటే అనుకుంటాడు, నా మీద ఎంత ప్రేమ ఉంది, ఎంత బాధపడుతున్నారు, ఎంత ప్రేమ ఉంది, ఆహా నా జన్మ ధన్యం, నేను లేకపోతే అసలు జీవించలేము, నేనే జీవితం అన్నారు, నా కోసం ఏమైనా ఎంతైనా ఖర్చు పెడతామన్నారు, నా భార్య, నా భర్త, నా పిల్లలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, నిజమే కదా చూడండి ఎలా ఏడుస్తున్నారు అని ఆత్మ సంతోషపడుతుంది, నా కోసం ఇంత బాధపడుతున్నారు. 4 నెలల తర్వాత వాళ్ళే చక్కగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ పగలబడి నవ్వుతూ ఆనందిస్తూ ఉంటే అదే ఆత్మ చూసినప్పుడు ఏమనుకుంటుంది, ఇంతేనా, 4 నెలలకే నన్ను మర్చిపోయారా, హాయిగా నవ్వుతున్నారే, హాయిగా జీవిస్తున్నారే వీళ్ళు, హాయిగా తింటున్నారే అన్నీ. మళ్ళీ అప్పుడు ఏమన్నారు, ఏం తింటాంలే, ఏం తినబుద్ధి కావట్లేదు, ఆకలి లేదు, వాళ్ళు లేనప్పుడు ఇంక అన్నం ఎందుకు, వాళ్ళు లేకపోతే బతకడం ఎందుకు అన్నారే. కానీ 4 నెలల తర్వాత శుభ్రంగా తింటున్నారు, శుభ్రంగా నవ్వుకుంటున్నారు, శుభ్రంగా ఆనందంగా ఉన్నారు, అదేంటి అని అదే ఆత్మ బాధపడుతుంది. అలాగని వాళ్ళు ఏడుస్తూ ఉండాలని కాదు, నిజానికి అందరి భావాలు అలాగే ఉంటాయి. నేను లేకపోతే వీళ్ళు బతకకూడదు, బతకలేనంతగా బాధపడాలి, నేను లేకపోతే వీళ్ళు ఎప్పుడూ ఏడుస్తుండాలి, వీడికి ఆనందం. ఎందుకని నా మీద ఎంత ప్రేమ ఉంటే అలా బాధపడుతుంటారు, అబ్బా ఇంత ప్రేమ ఉంది నా మీద అని వీడికి ఆనందం. వాళ్ళు పొరపాటున నవ్వుతూ జీవించారనుకో, నా మీద ప్రేమ లేదు, అయిపోయింది వీడికి బాధ. ఇది సాధారణమైన మనుషుల లక్షణాలు. చాలా ఎవరో ఒక్కరు నూటికి కోటికి ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళు మాత్రం బ్రతికుండగానే చెప్తారు, నేను లేకపోయినా నువ్వు హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇవన్నీ చాలా కామన్ కదా సృష్టిలో, పుట్టడం, పెరగడం, చనిపోవడం. లేదు మీరు లేకపోతే నేను బతకలేను, నేను జీవించలేను, పిచ్చి పిచ్చి మాట మాట్లాడొద్దు. ఎవరు చెప్పారు నీకు అలాగా? ఎవరు శాశ్వతంగా ఉంటారు ఈ భూమి మీద? రాముడు, కృష్ణుడు, బాబాగారు ఎవరు వాళ్ళే లేరే. వాడు పుట్టడం, పెరగడం, చనిపోవడం కామన్ థింగ్ అది. దాన్ని పట్టుకొని మీరు లేకపోతే నేను ఉండలేను, ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, అలా చేయొద్దు. మీరు చనిపోయిన వెంటనే నేను చనిపోతాను, ఈ పిచ్చి డైలాగులు మాట్లాడొద్దు. చక్కగా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ను ఉపయోగించుకొని ఈ సమాజంలో బాధ్యతలు నిర్వర్తిస్తూ భగవంతుని మార్గంలో ఇంకా ఉన్నత స్థితిని చేరుకోవడానికి కావలసిన సాధనలు చేస్తూ, ఇంకా దాన ధర్మాలు చేస్తూ, 10 మందికి మంచి చేస్తూ పుణ్యం సంపాదించుకునే ప్రయత్నం చేసి జన్మను చరితార్థం చేసుకోవాలి. కానీ ఈ విలువైన జన్మని ఒకరు వెళ్ళిపోగానే వెళ్ళిపోతావా? అది ఆత్మహత్య అయి మహాపాపమై వచ్చే జన్మలో భూతం దయ్యంలా తయారైపో బతుకుతావు.
అని చెప్పి వారికి ఒక జ్ఞానాన్ని ప్రసాదించి, దృఢత్వాన్ని ప్రసాదించి, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు ధైర్యంగా ఉంటే చూసి ఆనందిస్తారు. అమ్మయ్య, నేను చెప్పిన జ్ఞానం పట్టింది, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, సృష్టి ధర్మాన్ని అర్థం చేసుకున్నారు, వెరీ గుడ్ అని ఈ ఆత్మ కూడా సంతోషంగా వెళ్ళిపోతుంది. అలా ఉంటాయి. కాబట్టి ఏది మనది కాదు, అది కేవలం భావన మాత్రమే. నాది అనేది భావన, నేను అనేది భావన, నేను ఈ దేహం అనేది భావన, నువ్వు ఈ దేహం కాదు, దేహంలో ఉన్న చైతన్యానివి. నాది అనేది భావన, నీ ఇల్లు నీది కాదు, నీ స్థలం నీది కాదు, నీ ఆస్తి నీది కాదు, నీ నౌకర్లు నీ వాళ్ళు కాదు, నీ బంధుమిత్రులు నీ వారు కాదు. వాళ్ళు ఎప్పుడూ నీ తోడుగా ఉండరు, తోడుగా రారు. ఇదంతా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సామాజిక పరిస్థితుల నుంచి వచ్చిన సంస్కారాలు, భావనలు. ఆ భావన అనుసరించే జీవిస్తూ ఉంటాం, ఆ భావన అనుసరించే అన్నీ చేస్తుంటాం తప్ప భావనలు మార్చుకోం. ఈ జనన మరణాలు మామూలే అని చెప్పి గ్రహించిన ఒక జ్ఞాని ఎవరైనా చనిపోతే పిచ్చివాళ్ళారా ఎందుకు ఏడుస్తారు, ఆ చనిపోలేదు, ఆత్మ అనేది మరణం లేదు, కృష్ణుడు చెప్పలేదా, బాబా చెప్పలేదా? అందులో ఉన్న ఆత్మ చైతన్యం శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళింది, అది కొన్ని రోజులు మళ్ళీ కొత్త శరీరాన్ని తీసుకొని వస్తుంది భూమి మీదకి, దానికి మరణం లేదు. ఇంతకుముందు ఎన్ని జన్మలు ఎత్తిందో ఇంకా ఎన్ని ఎత్తుతుందో, అది శాశ్వతమైనటువంటిది అని నవ్వుతూ ఉన్నాడు అనుకో, చుట్టూ ఉన్న వాళ్ళు ఏమంటారు, వీడి పిచ్చోడు అంటారు, లేదా వీడికి మనసు లేదు, వీడు బండరాయి ఎలా ఉన్నాడో చూడండి అంటారు. కాబట్టి నలుగురు కోసమైనా వీడు కూడా ఏడవాల్సిందే, నలుగురు కోసమైనా ఇంట్లో వాళ్ళ కోసమైనా వీడు కూడా ఏడవాలి. కాబట్టి ఏడుపు రాకపోయినా కొద్దిగా దిగాలుగా కూర్చుంటాడు, కొద్దిగా అలా ఉంటేనన్నా బాధపడుతున్నాడులే అనుకుంటారు. అలా కాదు, ఇది మామూలే, ఇది దీనికి ఎందుకు బాధపడాలి అని ఒక జ్ఞానిలాగా ఉన్నాడు అనుకో, వీడేం మనిషి అమ్మా, బండ మనిషి అని చెప్పి తిడతారు. కాబట్టి మన వాళ్ళు పెద్దవాళ్ళందరూ ఏడ్చారు చనిపోతే, బాగా తలకాయలు బలగొట్టుకొని, ఇంకా మా జీవితం వృధా అని చెప్పి ఏడ్చారు. మనం కూడా ఏడవాలి అంతే. అలా ఏడిస్తేనే కరెక్ట్. ఆ ఏడ్చిన వాళ్ళు మళ్ళీ వారం రోజులు నెల రోజుల తర్వాత శుభ్రంగా నవ్వుతారు, అది వేరే విషయం. ఏదైనా నెమ్మదిగా జరగాలి, సడన్గా మార్పు అంగీకరించరు. కాబట్టి ఈ సమాజంలో ఉన్నాం కాబట్టి జ్ఞానులైనా విజ్ఞానులైనా నలుగురితో నారాయణ అనమన్నారు. అందుకనే నేను జ్ఞానిని కదా అని చెప్పేసి అలాగే ఉంటే కుదరదు, ఉండేవాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. పరిస్థితులు, సందర్భాన్ని, ప్రదేశాన్ని బట్టి ప్రవర్తించడం అదొక జ్ఞానం. అన్ని చోట్ల నేను నమ్మిన దాన్ని ఒకే రకంగా ఆచరిస్తాను, అదొక జ్ఞానం. మొదటి జ్ఞానం ద్వారా ఇబ్బంది లేకుండా బతకొచ్చు, రెండో జ్ఞానం ద్వారా జ్ఞానం ఉన్నా సరే అనేక ఇబ్బందులు పడుతుంటాడు. మొండి జ్ఞానం అంటారు దాన్ని. మొండి జ్ఞానం, మూర్ఖ జ్ఞానాలు కూడా ఉంటాయి.
అంటే ఇది మనది కాదు, ఈ దేహం మాత్రమే మనతో చివరిదాకా వస్తుంది. ఈ శరీరం జన్మ ఉన్నంత వరకు, ఆ టైం కాగానే ఇది కూడా మన వదిలేసి వెళ్ళిపోతుంది. కానీ బ్రతికినంత కాలం నీకు తోడుగా ఉండేది, నీడగా ఉండేది ఈ దేహం మాత్రమే. నీ ఇల్లు కాదు, నీ స్థలం కాదు, నీ నౌకర్లు కాదు, బ్యాంకులో బ్యాలెన్స్ కాదు, ఏది కాదు. అవేవో వచ్చాయి, కర్మానుసారంగా వచ్చాయి, నీకు ఉపయోగపడుతుంటాయి, ఓకే ఉపయోగించుకో. అంతేగాని ఈ ఇల్లు నాది, ఈ పొలాలు నావి, ఈ బంధుమిత్రులు నా వాళ్ళు, నా భార్య, నా భర్త, నా పిల్లలు, వీళ్ళు ఎప్పుడు నాతోటే ఉంటారు, నేను వీళ్ళతో హాయిగా ఎంజాయ్ చేస్తుంటాను, నేను కానీ వీళ్ళు కానీ ఎవరు కూడా అసలు విడిపోయే ప్రసక్తే లేదు, వీళ్ళ కోసమే జీవితం. ఆ బలమైన అవి మాత్రం వద్దు. అవన్నీ అంత బలంగా ఉంటే రేపు వెళ్ళిపోయే సమయంలో చాలా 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 వేదనకు గురవుతావు, భయపడిపోతావు. చివరి దశ అలా ఉన్నప్పుడు వచ్చే జన్మ చాలా ప్రభావవంతంగా ఉంటుంది, చాలా ఇబ్బందికరమైన గుణాలతో జన్మిస్తావు. కాబట్టి ఈ సత్యాన్ని, నేను సత్యం కాదు, నాది సత్యం కాదు, ఇవన్నీ భావనలు మాత్రమే. ఈ సృష్టిలో ఏది ఎవరిది కాదు, అన్నీ పరమాత్మవే. ఈ దేహం కూడా పరమాత్మదే, పంచభూతాల నుంచి మనకిచ్చాడు, మళ్ళీ పంచభూతాలకు ఇచ్చేయాలి, వెళ్ళిపోవాలి. నీకు నువ్వే తోడు, ఆ నువ్వు అనేది ఆత్మ, నాకు నేనే తోడు, ఆ నేననేది ఆత్మ, అది శాశ్వతం, అది జన్మ జన్మలకు శాశ్వతం, యుగ యుగాలకు శాశ్వతం, దానికి మరణం లేదు. కాబట్టి అది నేను, అది నాది అని తెలుసుకోగలిగితే అప్పుడు స్థితప్రజ్ఞత వస్తుంది. సో సరదాగా ఈ విషయాలు మీతో మాట్లాడుకున్నాం. ఇందులో ఏమైనా నా అజ్ఞానానికి సంబంధించినవి ఉంటే వదిలేసేయండి. సార్.